హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి శక్తివంతమైన రహస్యవంతమైన Vajra Prastarini దేవత గురుండి చెప్పుకుందాం. వజ్రేశ్వరి యొక్క మంత్రజపం చేసి ఉన్నాం. ఈమె కూడా చాముండేశ్వరి యొక్క రూపంలో లేక కాళీమాత యొక్క రూపంలో మనకు దర్శనం ఇవ్వగలదు. ఈ మంత్రజపం చేయాలనుకున్న వాళ్ళు ఎనిమిది దిశలయందు ఎనిమిది శక్తులను స్థాపించి ఎర్రని వస్త్రములు ధరించి ఎర్రని పూలతో పూజిస్తూ తొలి సంధ్య మరిసంధ్య పీఠమునందు యథాశక్తి పూజలు చేస్తూ మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రం లక్ష జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం జపం చేసే వారికి కవచము ధరింపజేయవచ్చు, యంత్రము ధరింపజేయవచ్చు. కవచం ధరించిన ఎడల సర్వత్రా రక్షణ, సర్వజనులకు ఆకర్షణ, పెద్దలయందు మరియు యజమానుల దగ్గర విస్తృతమైన పేరు ప్రఖ్యాతులు తప్పక లభించగలవు. అయితే ఈ మంత్రము చాముండేశ్వరి ఉపాసకులు, కాళీమాత ఉపాసకులు అతి సునాయాసంగా చేయగలరు. ఈ మంత్రము లక్ష జపం ఇరవై రెండు రోజుల్లోగా పూర్తి చేయాలి. ఎర్రని పూలతో పూజిస్తూ సింధూరము కుంకుమతో పూజిస్తూ ఈ మంత్ర జపం సిద్ధి చేసుకున్న తర్వాత గురువు వద్దకు వెళ్లి పదివేలు హోమము, వెయ్యి తర్పణము, వంద మార్జనము, పది మంది గురు శిష్య పరంపరకు ప్రీతాన్న భోజనమిచ్చి తర్వాత ఇదే మంత్రముతో నూట ఎనిమిది సార్లు అభిమంత్రించిన సింధూరము ఎవరికైనా ధరింపజేస్తే వారు వశమై ఉంటారు. లేక అదే సింధూరం మనం ధరిస్తే ఎవరిని ఉద్దేశించి ధరిస్తామో వారు వశమై ఉంటారు, లేక సర్వజనులు వశమై ఉంటారు. కవచం ధరించి మనం తిరగడం వలన ఎటువంటి ఆపదలు రావు. అదే కవచం వాహనం నాకు పెట్టినా ఎటువంటి యాక్సిడెంట్లు, ఆకస్మిక దుర్ఘటనలు, బాధలు ఉండవు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములు చేసి తప్పనిసరి ఫలితం పొందాలంటే ఇటువంటి Vajra Prastarini దేవత యొక్క మంత్రజపము చేయవచ్చు. ఈమె శత్రువుల యొక్క అహంకారమును నాశనం చేస్తుంది, మనలను ఉత్తేజులను చేస్తుంది, మన తోడుగా నీడగా ఉంటూ మనలను రక్షిస్తుంది. ఈమె వినాశకర శక్తి, దేన్నైనా సరే నాశనం చేయగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఐం హ్రీం నిత్య క్లిన్నే మదద్రవే స్వాహ. మంత్రం మరోసారి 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 ఐం హ్రీం నిత్య క్లిన్నే మదద్రవే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మానసిక ఉపాంశ జపం పనికిరాదు, వాచిక జపమే చేయాలి. ఈ శక్తి చాలా ఘోరంగాను కనిపిస్తుంది, శత్రు నిర్భేద్యంగా కనిపిస్తుంది. ఈమె యొక్క సాధన చేయడం వలన రాజయోగము, రాజభోగము తప్పక లభించగలవు. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఇటువంటి సాధనలు చేయాలనుకునే వాళ్ళు ఏదైనా ఒక దేవత యొక్క సాధన చేసి ఉంటే చాలా మంచిది. లేదా గురువులను సమీక్షించి గురువు ద్వారా తీసుకుని చేయాలి. ఇటువంటి సాధనలకు ఎటువంటి సందేహములు ఉన్నా ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా చెప్పబడవు. ప్రత్యక్షంగా మాతో కలిసి మాట్లాడి మాత్రమే చేయవలసి ఉంటుంది. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.